సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తాను. నేను నర్సాపురం నుండి వచ్చాను. నేను ఈరోజు చాలా ఆల్మోస్ట్ 1.5 ఇయర్ తర్వాత వచ్చాను ఇక్కడికి. మా పిల్లలతో లాస్ట్ టైం మా పెద్ద పాప ఉన్నప్పుడు వచ్చాము. ఆ రోజు ఉన్న ఫెసిలిటీస్కి ఈ రోజు ఉన్న ఫెసిలిటీస్కి చాలా తేడా ఉంది. అప్పటికి ఇప్పటికి మేము చాలా కొంచెం డెవలప్మెంట్ కూడా చూసాము. ఆ లేడీస్ ఉన్న స్నానానికి అరేంజ్మెంట్స్ కానీ, వాళ్ళు బట్టలు మార్చుకోవడానికి కానీ, ఇక్కడ ఉన్న ఫుడ్ ఐటమ్స్ కానీ, ఇప్పుడు చాలా వరకు చాలా ఫెసిలిటీస్ బాగా ఎక్కువగా ఉన్నాయి. సో పిల్లలతో మేము మంచి సమయం ఇక్కడ ఎంజాయ్ చేసాం, బాగుంది.
ఎంతమంది వచ్చారు?
మేము ఆల్మోస్ట్ 7-8 మంది వచ్చాము.
అంటే ఇటువంటి బీచ్ ఎక్కడైనా చూసారా మీరు ఇది?
లేదు, ఇంత ఫెసిలిటీస్ ఉన్న బీచ్ చూడలేదు. ఇంత డెవలప్మెంట్ కానీ ఫెసిలిటీస్ ఉన్న బీచ్ అయితే మేము ఇంతవరకు చూడలేదు. ఈవెన్ అంతర్వేది కూడా ఇంత డెవలప్మెంట్ లేదు ఇంకా. బట్ పేరుపాలెం బీచ్కి వచ్చేసరికి డెవలప్మెంట్ వైజ్గా ఇప్పుడు లోకల్ కానీ పర్యాటకులు కానీ బయట నుండి కూడా విజిటర్స్ కూడా బాగా వస్తున్నారు. బాగుందండి, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. Nice, thank you.
మేము తాడేపల్లిగూడెం నుంచి వచ్చాము, ఫ్యామిలీతో వచ్చాము. చాలా బాగుంది అన్న, ఎక్సలెంట్ అన్న నిజంగా. ఇక్కడ మధ్యాహ్నం మేము 2 గంటల నుంచి స్నానం చేస్తున్నాం. అసలు ఇప్పుడు వరకు వెళ్ళబుద్ధి వేయట్లేదు. ఎలా ఉందంటే నిజంగా గోవా కంటే దారుణంగా ఉంది. అసలు ఈ వాతావరణం చూస్తుంటే మెంటలు ఎక్కువ ఉంది. అసలు స్నానం చేసి బయటికి వెళ్ళాలనిపిస్తలేదు. ఈ రోజంతా ఇక్కడ చేయాలనిపిస్తుంది అని. ఇదిగోనే మా ఫ్యామిలీతో వచ్చాము, చాలా బాగుందని నిజంగా.
ఎంతమంది వచ్చారు?
మొత్తం ఒక 20 మంది వచ్చామని, 20 మంది వచ్చామని మా ఊరి నుంచి.
ఒక 50 మంది, 50 మంది, 50 మంది చెప్తే 100 మంది చెప్తే.
మా ఫ్యామిలీ అయితే ఒక 10 మంది వచ్చామని. ఇక్కడ మా ఫ్రెండ్స్ అండి వీళ్ళు. చాలా బాగుందని నిజంగా. ఎలా ఎంజాయ్ చేస్తున్నాం అంటే అలా ఎంజాయ్ చేస్తున్నాం అని నిజంగా. కింగ్ కింగ్.